మనం Breaking News చూస్తున్నాం. లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత బీఆర్ఎస్ భూస్థాపితం కాబోతుందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విమర్శలు గుప్పించారు. కవిత జైల్లో ఉన్న ఫ్రస్ట్రేషన్లో కేటీఆర్ మాట్లాడుతున్నారని ఆయన మండిపడ్డారు. కేటీఆర్ లాగా నాన్న పేరు చెప్పుకొని రేవంత్ రాజకీయాల్లోకి రాలేదని అన్నారు. రేవంత్ జెడ్పీటీసీ నుంచి మొదలుకొని ఈ స్థాయికి వచ్చారని తెలిపారు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు రెండు మూడు స్థానాల్లోనే డిపాజిట్ వస్తుందని జోస్యం చెప్పారు. కవితని జైల్లో నుంచి బయటికి తెచ్చేందుకు బీజేపీతో కుమ్మక్కయ్యారని ఫైర్ అయ్యారు.
ఎన్నికల రిజల్ట్ ఇంకా ఐదో తారీఖు నాలుగో తారీఖు కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ అనే పార్టీ అంటే బీఆర్ఎస్ కానీ టీఆర్ఎస్ కానీ వాళ్ళు మార్చుకున్న పేర్లు కానీ మొత్తం కూడా భూస్థాపితం కాబోతున్న సందర్భంలో ఫ్రస్ట్రేషన్లో ఒకవైపు ఇంట్లో ఫ్యామిలీలో వాళ్ళ చెల్లె వాళ్ళ చెల్లె జైలు జైల్లో ఉండడం, అది బెయిల్ రాదని తెలుసా ఆయన ఆ ఫ్రస్ట్రేషను, పదవి పోయిందని ఫ్రస్ట్రేషను, ఏం పోయిందో కానీ కేటీఆర్ గారు ఒక చదువుకున్న వ్యక్తి, అమెరికాలో చదువుకున్నని చెప్పి చెప్పుకునే వ్యక్తి నిన్న గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఎన్నికల్లో ఆయన మాట్లాడిన మాటలు ఒక ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని రేవంత్ రెడ్డి అంత సిగ్గుమాలిన పనికి మాలిన సీఎం దేశంలో ఇంకొకటి లేడంట. అంటే ఎందుకు ఉచితంగా యాభై కోట్ల మంది మహిళలు ఇవాళ ఆర్టీసీలో ప్రయాణం చేస్తానికి రోజు పదిహేను కోట్ల రూపాయలకు భరించి చేయడమా చేయడం తప్ప ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చి సంవత్సరానికి మూడు సిలిండర్ వాడినా అది ఒక రెండు వేల రూపాయలు ఇవాళ ఉచితంగా ఇస్తున్నందుక, నెలకు వెయ్యి రూపాయలు వచ్చే కరెంటు బిల్లుని జీరో బిల్లుగా మార్చి సంవత్సరానికి పన్నెండు వేలు ఇవాళ పేద కుటుంబం వాళ్ళందరూ, తెల్లకాడున్న వాళ్ళందరూ కూడా ఉచితంగా రెండు వందల కరెంటు ఇస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఆయన ఏమంటాడంటే ముప్పై వేల ఉద్యోగాలు మొత్తం మేమే సెట్ చేసినాం, దాన్ని ఆయన అనుకున్న జవాబులు మేము ఇచ్చి చెప్పుకుంటున్నాం అంటారు. మరి ఎందుకు ఎందుకు ఇయ్యలేకపోయినావు కేటీఆర్? నువ్వు నువ్వే కదా రాష్ట్రాన్ని మొత్తం రాజ్యం నడిపించింది. మీ నాయన ఫామ్ హౌస్లో పండుకుంటే నువ్వే రాజ్యం వెళ్ళావు కదా, దేశ దేశాలు తిరుగుకుంటావు, ఏడ చూసినా టీవీలో నువ్వే అందరు మించి మినిస్టర్లను డమ్మీ చేసి మొత్తం రాజ్యం వెళ్ళావు. నువ్వే ఒక డిక్టేటర్ ముఖ్యమంత్రిగా ముప్పై వేలు ఆర్డర్లు ఎందుకు ఇవ్వలేదు? ఇవన్నీ పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. మేము గవర్నమెంట్ వచ్చిన నెక్స్ట్ డేనే ఎక్కడెక్కడ ఉన్న ఏమేమి న్యాయపరంగా ఇబ్బందులు ఉన్నాయన్నీ కూడా ఆలోచించి కోర్టులలో దాన్ని పర్సీవ్ చేసుకుని మూడు